మనకు శత్రువు పెద్దారెడ్డి వైఎస్ఆర్ కార్యకర్తలు కాదు మేము ఇంతవరకు ఏ కార్యకర్తను కూడా ఏమనలేదు మేము లీగల్ గానే పోతాం రమేష్ మీద లీగల్ గా పోయినాం ఫైఎస్ బాషన్ లీగల్ గా పోయినా నాగిరెడ్డి మీద లీగల్ గా పోతాం ఏమి బంగారు షాపు వాళ్ళ మీద లీగల్ గా పోయినా కనీసం మేము ఎందుకు లీగల్ గా పోతామంటే మంచిది కాదు ఎట్లాంటి కొట్టకూడదు ఇల్లు మొత్తం రిజిస్ట్రేషన్ తప్పు ప్లాన్ లేదు అయినా కానీ లీగల్ గా పోతా ఈ పొద్దు ఎవరెవరు వచ్చినారు నాకే కొన్ని ఫోటోలు ఉన్నాయి మా కార్యకర్తలు ఏమంటారు మేము తొందరలో వస్తాం రఫ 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 మేము జైలు కట్టి వెళ్ళరా వద్ద రఫ రఫా రఫా వాడి వాడి కోసం వచ్చిన వాళ్ళు మాకు వేరే వాళ్ళకి అవసరం లేదు చూడండి మా కార్యకర్తలు ఎలా ఉన్నారో చూపిస్తాను నేను ఇన్ని రోజులు వద్ద బాగుందాం అవసరం లేదు ఫ్రాక్షన్ నేనంటే హీరో గొస్తాడు లేంబడి వచ్చినారు చూడే మా కార్యకర్త రఫ రఫర్ మేమే సరెండర్ అవుతామంటారు మేమే సరెండర్ అవుతామంటారు మా కాడికి వచ్చి మా ఒడ్ రూమ్ వరకు పోయి యో పెద్ద మనుషులు ఎవరికైనా చెప్తారా స్టేట్మెంట్లు ఇచ్చేది నాలుగు ఉంటే కొత్త కొత్త జైలు కట్టుకున్నా నాకు పడకలారా ఏమే మాట్లాడతారా లోన్ మూసుకొని ఉంటే నేను వాడి గురించి మాట్లాడతాను మీ గురించి రోజు మాట్లాడలేదు మీరు వద్దు మా పొద్దు ఏ కార్యకర్తలు ఉండాలి అది ఇదికి ఉండాలా పొందనే చూడండి మా వాళ్ళు నేను ఎట్లా గట్టికి పట్టుకొని కూర్చున్నా నేను కూడా ఊరు పొద్దానన్నా నేను టూర్ పోతానా నాకేం సంబంధం లేదు రఫా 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 మీరు నాలుగు సార్లు అన్నారు వద్ద చూడండి వద్దని చూడండి అందుకే నేను ఊరికి పంపిస్తాను పోతున్నా వాణి దగ్గర వచ్చి వానికి సాయం చేసిన కదంతా మేము రఫా రఫానే మా కార్యకర్తలు అంటారు చూసుకోండి లిస్ట్ ఉందప్ప ఆ లిస్ట్ వద్దే మీ ఇంట్లో కాడ ఆడోళ్ళు మగవాళ్ళు కూడా చూసుకోరు ఎందుకంటే కొందరు ఆడోళ్ళు యావరమ్మది పైన చాలా మాట్లాడుతుంది అబ్బా మేము కూడా కార్యకర్తలు ఆడవాళ్ళు ఉన్నారు మాట్లాడరు మాట్లాడరు భద్రంగా ఉండండి చంద్రబాబు నాయుడు మంచోడు నా కాన్ఫిడెన్స్ వరకు ఉండద్దు మేము బాధలు పడినాం జైల్లోకి పోయినాం అన్ని పోయినాయి ఆడపిల్లలు కూడా జైలు పోయినారు రేపు నుంచి వేరే వాడి ఇంటి వాటితో వాడితో వాడికి వచ్చిన వాళ్ళకు పెద్దారెడ్డి గారితో వచ్చిన వాళ్ళకు ఇంట్లో కూర్చోండి మమ్మల్ని చెయ్యలే వాడు వాడి కొడుకు లేడున్నావురానికి చాలా ఉంది టైం రాజకీయం రాజకీయం చేసినావా లెక్కలు ధైర్యం రారా నీ కార్యకర్తలు ఉన్నారు ఇక్కడ ఇట్లా నాకు నమ్మకవద్దండి వైఎస్ఆర్ కార్యకర్తలు రారా వాడు ఫైర్ గార్డు మేలు కదరా నీ పాసెస్ ఆ ఫిల్ ఐదు నెలలు టేబుడు పెట్టిలా వాడు హీరో వాడు వేడు రమేష్ రెడ్డి గారు సొంత అమ్మాయి వాడే కొట్టుకున్నాడు ఇంకా ఉంది కొట్టాలే వాడు అమ్మటోడా ఫ్లాట్ అట్లే నిలబెట్టినాడు బ్యాగ్ రెడ్డి కాడు అట్ట నిలబెట్టినాడు భాస్కర్ రెడ్డి కాదు నిన్న లోకేష్ దగ్గర పోతాడు నువ్వు అనుకుంటానమ్మా నేను డిస్టర్బ్ చేయదలు స్టూడెంట్స్ ೂಚರ್ ಜಡ ತುಕೋಲೆ ಕೊಡೋದು ನೋಟಿ ತಿಂತಾರೇ ಕಲ್ಸ್ಕೊಂಡ್ರ ಎರಡು ಎರಡ್ತಾರ ಗುರ್ತು ರೇ ಇದು ಸದುವಲೇ ಸದ್ ಗುರ್ತು ಬೆಡ್ತಾರ నేను బుక్కు ఉంది నేను బాధపడ్డా నా కార్యకర్తలు బాధపడ్డాను పొద్దున పోలీసులు లాడ్ ఆర్డర్ అంటారు పొద్దున తేల్చుకుంటా లాడ్ ఆర్డర్ రాకపోయి నీ ముందు చూపించింద్రు మా పిల్లో ట్రాక్టర్ ట్రాక్టర్ ఎప్పుడు రాళ్ళు దొరినారు చూపించారు తెల్లవాడుతున్న దొంగ మాదిరి వచ్చినారు వచ్చినా చిక్కులే తూ అమ్మ బతికేస్తారా రే ఏడని సావురా నీ సావురా నీకు పదం ఉంటే వదిలేదాము లేదా ఏమేమి మాట్లాడు ఓ వీడు పెద్ద లీడర్ వైఎస్ఆర్కి రో వైఎస్ఆర్ పెద్ద లీడరా వాడి ఊర్లోకి మాట్లాడినా వాడేట పెద్ద లీడర్ చూడ ముక్కరాజు పెడతారు ఏడ మీటింగ్ ఉండే వీడు మాట్లాడతాడు లేదా మాట్లాడేది లా అండ్ నేను కోర్టుకు పోతే అలా నేను కోర్టుకు పోతే ఏమైంది తండ్రి చెప్తారా చూడే నాకు శత్రుడు మీరు కాదు నాకు అందరం కావాల్సిందే నా ఓటర్లే వాడు తప్పనే చేయ నా బస్సులో నిలబడ్లే నిలబెట్టి నీళ్ళు పవర్ ఉంది జైలు పొందే పవర్ ఉంది పోయినా నేను ఎందుకు రాలిచిన మున్సిపల్ చర్యలు ఎందుకు గెలిచిన ప్రజలకు గెలిచిన నేను ఏందో